V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు విమెన్ సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఈ మధ్య కాలంలో పెళ్ళిళ్ళు ఎట్లా అవుతున్నాయో, డైవర్స్ కేసెస్ అయితే ఒక రేంజ్లో పెరిగిపోతున్నాయి. అసలు నెలలు తరబడి కూడా కాపురం చేయట్లేదు. ఇలా పెళ్లి చేసుకుంటున్నారు, అట్లా డైవర్స్ అయిపోతున్నాయి. ఎందుకు డైవర్స్ కేసెస్ పెరిగిపోతున్నాయి అంటే అండర్స్టాండింగ్ లేకపోవడమా భార్యాభర్తలకి? అసలు పెళ్ళైనాక భార్య భర్తలు కలిసి ఉండాలంటే ఇద్దట్లో ఎలాంటి చేంజెస్ రావాలంటారు? ఎలా ఉండాలి అసలు?
ఇప్పుడు డివోర్స్ ఎక్కువ అవుతున్నాయి, పర్సంటేజ్ ఎక్కువ అవుతున్నాయి అనే దానికంటే కూడా ఎక్కువ ఎక్కువ పెళ్ళిళ్ళు అవుతున్నాయి. అలా కూడా మాట్లాడుకోవచ్చు. ఎక్కువ పెళ్ళిళ్ళు అవుతున్నాయి కాబట్టి ఎక్కువ డివోర్స్లు, జనాభా పెరుగుతున్నారు, పెళ్ళిళ్ళు ఎక్కువ అవుతున్నాయి, డివోర్స్లు ఎక్కువ అవుతున్నాయి. అయితే ఇక్కడ డివోర్స్లు ఎక్కువ అవడానికి కారణం జీవితం అంటే ఇదే, ఇలాగే ఉండాలి. ఇప్పుడు బాల్యం లేకుండా అయిపోతుంది పిల్లలకి. మనం గమనిస్తే శ్రీ చైతన్యలోనూ నారాయణలో వేస్తారు. వేస్తే పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎక్స్ట్రా క్లాసెస్ చదువుకుంటారు, చదువుకుంటారు. ఒక ఆట స్థలాలు లేవు, ఏమి లేవు, ఏమి లేకుండా మార్కులు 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 మార్కులు.
అవును.
వాళ్ళని ఎంతసేపు అంటే ఈ విషయం జీవితంలో ఎలా ప్రభావం పడుతుంది అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ నువ్వు సక్సెస్ కా సక్సెస్ కా సక్సెస్ కా అని చెప్పి మన బ్రెయిన్ని మీద రుద్దుతున్నారు. మార్కులు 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 అయిపోతుంది. 10th వరకు ఊపిరాడకుండా చదివిస్తున్నారు. 10th అయిపోయిన తర్వాత 10thలో మంచి మార్కులు వచ్చేసేస్తాయి. వచ్చిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరిగిపోతాయి, ఫ్యామిలీలోనూ పెరిగిపోతాయి, వీళ్ళల్లోనూ పెరిగిపోతాయి. ఒకవేళ వీళ్ళకి రాకపోతే కూడా తల్లిదండ్రులు ఏమంటారంటే, నీకోసం మేము అంత చేసాం, ఇంత చేసాం, మా పేరెంట్స్ అయితే మాకు 2 జతల బట్టలే ఇచ్చేవాళ్ళు, అసలు చెప్పులు మేము అడిగితే మా చిన్నప్పుడు అసలు చెప్పులు లేకుండా చాలా సంవత్సరాలు బతికాము, చెప్పులు అంటే ఏంటో తెలీదు, సినిమా అంటే ఏంటో తెలీదు, ఒక గోల్డ్ స్పాట్ తాగడానికి ఎంత పోరాటం చేసామో మేము, అంటే మా వాళ్ళ దగ్గర ఉండే కాదు, మేము ఇంటి పని చాలా చేసేవాళ్ళము, వ్యవసాయం కుటుంబాలు అయితే మేము చాలా వ్యవసాయం పనులు చేసాము, ఇలా మీరు హాయిగా ఉన్నారు, మీకేం పని ఉంది ఇప్పుడు, స్కూల్కి వెళ్ళడం రావడమే కదా, ఆ చదువుకోవడానికి కూడా సరిగ్గా చదువుకోరా, మీకు మార్కులు రావా, ఇలా పిల్లల్ని ఇలా ఇలా రుద్ది రుద్ది ఇంకా 10th అయిన తర్వాత నువ్వు ఇంజనీరే అవ్వాలి, నువ్వు డాక్టరే చదవాలి, నువ్వు ఇది అవ్వాలి అది అవ్వాలి అని చెప్పి వాళ్ళని మళ్ళీ ఇంకొక 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్, ఈ ఇంటర్మీడియట్ అయిపోయాక ఇంజనీరింగు, MBBS ఇవి అయిపోయిన తర్వాత ఇంకప్పుడు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చిన వెంటనే ఇంకా ఉద్యోగం రావడం ఒక పెద్ద క్వాలిఫికేషను.
పెళ్ళికి పెళ్లి చేసేస్తారు. ఈ మొత్తం ప్రాసెస్లో ఎక్కడైనా సరే ఈ అబ్బాయికి లైఫ్ అంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, లైఫ్ అంటే ఎంజాయ్మెంట్ ఉంటుంది, లైఫ్ అంటే నా గురించి నేను ఆలోచించుకునేది, నా ఇష్టం అనేది ఒకటి ఉంటుంది, నా ఇష్టం ప్రకారం నేను నడుచుకునేది ఒకటి ఉంటుంది, నా కోసం నేను టైం పెట్టుకునేది ఉంటుంది. ఇవేవి ఉండవు ఈ పరుగులో. ఇంక ఇప్పుడు పెళ్ళి అనేసరికి ఇంకా పెళ్ళి అయితే రిలాక్స్ అయిపోవచ్చు. ఎంత రిలాక్స్ అయిపోవచ్చు అంటే వీడు చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మని చూస్తాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మాట ఎట్లా వినేది చూస్తాడు, వాళ్ళ నాన్న ఏం చెప్తే చేస్తుంటుంది వాళ్ళ అమ్మ పైకి కనిపి. ఇప్పుడు కొంతమంది ఉమెన్ డామినేషన్ ఫ్యామిలీస్ కూడా ఉంటాయి, నేనేం లేవు అందరూ ఉమెన్ అంతా బానిసలా ఉన్నారని నేను అనట్లా. పైకి కనిపించేది ఎలా కనిపిస్తుంది, నా వంట పని చేస్తుంటుంది, అన్నీ పెడుతూ ఉంటుంది, ఇంటికి వస్తే చుట్టాలను చూసుకుంటూ ఉంటుంది. అంటే ఒక వైఫ్ని ఇదే ప్యాటర్న్లో ఊహించుకుని ఉంటాడు ఇతను. పైగా మరి ఈ కాలంలో ఇంత చదువుకున్న తర్వాత చదువుకున్న అమ్మాయి వస్తుంది ఇతనికి కూడా. ఇప్పుడు మగపిల్లలతో పాటు ఆడపిల్లల్ని కూడా బాగా చదివిస్తున్నారు కదా ఇప్పుడు.
అవును,
చదువుకున్న అమ్మాయి వస్తుంది. చదువుకున్న అమ్మాయి వచ్చిన తర్వాత చదువుకున్న అమ్మాయి వాళ్ళ అమ్మలాగా ఎలా ఉంటుంది?
ఉండదు.
పైగా చిన్నప్పటి నుంచి వీడు కంపారిజన్ కంపారిజన్ కంపారిజన్లో పెరుగుతూ ఉంటాడు. వాడికి అన్ని మార్కులు వచ్చినాయి, వీడికి ఇన్ని మార్కులు వచ్చినాయి, నీకు ఇన్నే మార్కులు వచ్చినాయి అని వీడు పెళ్ళైన తెల్లారి నుంచి మొదలెడతాడు. ఏమంటాడు, మా అమ్మలాగా నువ్వు వంట చేయట్లేదు. వంట దగ్గర ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇంటికి వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చే దగ్గర నుంచి మొదలవుతుంది. ఈమెకు పక్కన ఆఫీస్ మొదలవుతుంటుంది. ఇప్పుడు పెళ్ళికి వెళ్ళాలి అంటే మీ చుట్టాలు పెళ్ళికి వెళ్ళాలా, మా చుట్టాలు పెళ్ళికి వెళ్ళాలా, ప్రతి విషయంలోనూ అత్తగారింటి సైడు రిలేటివ్స్ ఇంటికే. అంటే ఒకే రోజు రెండు పెళ్ళిళ్ళు వచ్చాయనుకోండి,
ఆబ్వియస్లీ అటు సైడే ప్రియారిటీ ఇస్తారు.
ప్రయారిటీ. అక్కడ అమ్మాయి వినలేదనుకోండి, ఏరా అప్పుడే పెళ్ళాన్ని నెత్తినెక్కిచ్చేసుకుంటున్నావా, ఏ అప్పుడే మీ ఆవిడ నిన్ను కొంగుకు ముడేసుకుందా. అంతకుముందు కొంచెం డ్రింక్ అలవాటు ఉందనుకోండి ఈ అబ్బాయికి, పెళ్లి తర్వాత డ్రింక్ చేస్తే అమ్మాయి వద్దు అందనుకోండి, అంటే ఇప్పుడు వాడు ఎగతాళి మొదలెట్టేస్తాడు, బా మీ ఆవిడ వచ్చింది నీతో డ్రింక్ మానిపించేస్తుంది.
ఆ రోజులు పోయాయిలేండి, ఇప్పుడు అమ్మాయిలు కూడా తాగుతున్నారు కదా.
తాగే అమ్మాయిల గురించి ఇద్దరు కలిసి తాగితే డివోర్సులు ఉండవు, డివోర్సులు ఉంటాయి అని కూడా నేను జనరల్గా నేను గమనించినంత వరకు ఎలాంటి ఇప్పుడు వీళ్ళు మారని అబ్బాయిలు అంటే జీవితంలో ఉద్యోగం చేసే భార్య వచ్చినప్పుడు
అంటే సరే.
ఇతను ఎంతో కొంత మారాలి. వాళ్ళ నాన్నలాగే ఉంటానంటే కుదరదు, ఇతను మారాలి. ఆ మార్పు లేకపోతే నేను మగాడిని కాబట్టి తాగుతాను, నేను మగాడిని కాబట్టి లేట్గా ఇంటికి వస్తాను, ఇలా మాట్లాడే ప్యాటర్న్ ఉంది అనుకోండి.
ఎందుకు మన కల్చర్లో ఎక్కువ ఉంది కదండి, అంటే మగవాళ్ళు ఆడవాళ్ళ కన్నా కొంచెం మగవాళ్ళు ఎక్కువ అన్నట్టే చూస్తూ ఉంటాం.
అది మనది పేట్రియార్కల్ సొసైటీ కదా, పితృస్వామ్యం ఇక్కడ. అంటే చూడండి, పెళ్ళి అవ్వగానే అత్తగారింటికి అమ్మాయి రావడం, ఇంటి పేర్లు మారిపోవడం, గోత్రాలు మారిపోవటము, వీళ్ళు కూడా దానికి తగ్గట్లుగా పూజలు పునస్కారాలు చేయడం, ఎంత చదువుకున్న వాళ్ళైనా భర్త ఆరోగ్యం కోసం. ఇప్పుడు అదేదో పౌర్ణమి రోజు జల్లెడతో భర్తను చూస్తారా,
అవును, అదే ఏమంటారు,
అదేదో ఉంది ఒక పండగ, ఇక్కడ ఉంది, నార్త్లోనూ ఉంది. అయితే ఆ రోజంతా వీళ్ళు ఉపవాసం ఉండి
డూబ్ గయా చాంద్ ఏదో అంటారు, ఏదో ఉంది.
ఏదో ఉంటుంది.
అవును
సాయంకాలం అయిన తర్వాత కార్తీక పౌర్ణమి రోజు అనమాట, అలా చంద్రుణ్ణి చూసి భోజనం చేస్తారు.
అవును అవును అవును.
అయితే నేనేమంటానంటే, ఇప్పుడు పూజలకి మనుషులకి విడదీయరాని సంబంధం ఉంది కదా. భర్త ఆరోగ్యం కోసం భార్య ఎందుకు పూజ చేయాలి? భార్య బాగుండాలని భర్తలు కూడా పూజ చేయొచ్చు కదా.
Okay, Yeah yeah.
Got my point? ఇప్పుడు ఎంత
ఇద్దరు సమానంగా కష్టపడుతున్నారు. ఒకరు ఇప్పుడు ఎంతసేపు భార్యే భర్త కోసం చూసుకోవాలి అన్నింట్లో అని అంటే ఎట్లా, భర్త కూడా భార్య కోసం చూసుకోవాలి, ప్రతి దాంట్లో చూసుకోవాలి.
చూసుకోవాలి. నేను ఎగ్జాంపుల్ కోసం పూజల గురించి చెప్పాను, కానీ ఇంటి పని ఉంది.
అదే అదే చేయాలని కాదు. యా.
ఇప్పుడు షిఫ్ట్లు ఉన్నాయి అనుకోండి వాళ్ళకి, దానికి తగ్గట్లుగా వాళ్ళు మార్పులు చేసుకోవాలి.
కొన్నిసార్లు వాళ్ళు వాళ్ళు చేసుకున్న వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అమ్మో పని చేస్తున్నాడు, నీకోసం పని చేస్తున్నారు, నా కొడుకు పని చేస్తున్నాడు అని అంటారు. అరే మరి తను కూడా కష్టపడి జాబ్ చేస్తుందిగా, అది ఆ జాబ్ చేస్తుంది అని అనరు, అలా అనరు.
అనరు. అంటే ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు స్టాండ్ తీసుకోవాల్సింది ఎవరు అంటే, ఈ అమ్మాయి తన గురించి తాను స్టాండ్ తీసుకునే కన్నా, నేను అన్ని వేళలా నీకు తోడుగా ఉంటాను అని మంత్రోచ్చారణ చేసి పెళ్లి చేసుకున్నది భర్త, భార్య కూడా అఫ్ కోర్స్. అప్పుడు ఈ భర్త చేయాల్సింది ఏంటి అంటే ఆమె పక్షాన నిలబడాలి.
కరెక్ట్.
అయితే ఇప్పుడు వాళ్ళని నొప్పించి ఈమె పక్షం వహించడం కాదు కావాల్సింది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, వీళ్ళు మధ్యస్థంగా ఉండి వీళ్ళకి వీళ్ళకి న్యాయం చేద్దామని అనుకోరు, ఇటో అటో చేరిపోతారు.
కరెక్ట్, మీరు అన్నది కరెక్ట్.
ఈ ఇటో అటో చేరిపోయిన పక్షంలో వీళ్ళకి చాలా కోపం వచ్చేస్తుంది అనమాట.
అవును, అంతే కదా.
ఈ కోపం కూడా డివోర్స్ అంటే నువ్వు అసలు ఇంత అమ్మ కూచి అయినప్పుడు నువ్వు పెళ్ళెందుకు చేసుకున్నావు అంటది ఈ అమ్మాయి, నా కొడుకుని పట్టుకుని ఇలా అంటావా అని ఆ అత్తగారు వచ్చేస్తుంది.
అదే.
ఇట్లా ఇక్కడే ఈ అమ్మాయి పెంపకం గురించి వాళ్ళు మాట్లాడడం, ఆ అబ్బాయి పెంపకం గురించి ఈ అమ్మాయి మాట్లాడడం.
కరెక్ట్.
ఇప్పుడు ఫోన్లు బాగా వచ్చేసాయి. ఈ ఫోన్లు బాగా వచ్చేసిన తర్వాత పుట్టింటి నుంచి ఫోన్ వస్తుంటుంది. పొద్దున్నే లేచి నుంచి ఏముంటాయో నాకు తెలియదు, రోజుకి 10 సార్లు ఫోన్లు చేస్తారు. 10 సార్లు ఫోన్ చేసి ఈ నుంచున్న ఫోను, కూర్చున్న ఫోను, ఫోన్లు వస్తూ ఉంటాయి. ఈ ఫోన్లో చాలా ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం మీ ఇంటికి ఎవరు వచ్చారు చుట్టాలు, మరి నీ చేత చేయించిందా, మీ అత్తగారు కూడా చేసిందా అని ఆ తల్లి అడుగుతూ ఉంటుంది. అట్లాగే ఇప్పుడు ఏదైనా ఖర్చుల విషయం వచ్చిందనుకోండి, తల్లి అడుగుతుంది కొడుకుని, ఇది మీ అత్తగారు వాళ్ళు చేయాల్సింది, నువ్వెందుకు చేసావు?
నువ్వెందుకు చేసినావు? కరెక్ట్.
ఇది డెలివరీస్ టైంలో ఇది నేను ప్రత్యక్షంగా చూశాను.
అవును.
ఇది పుట్టింటి వాళ్ళే చేయాలి.
ఆ! అవును.
ఈ అమ్మాయి ఉద్యోగం చేసే అమ్మాయి అయినా సరే, ఇప్పుడు ఈ అమ్మాయి ఉద్యోగం చేస్తుంటుంది, ఈ అమ్మాయికి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఆ అబ్బాయికి ఇన్సూరెన్స్ ఉంటుంది, అయినా కానీ అత్తగారింటి దగ్గర నుంచి ఈ డెలివరీ ఖర్చులు వసూలు చేసే వాళ్ళని కూడా చూశాను నేను.
ఆ! అవును. అవును. ఆ! ఆ! హ్మ్.
ఇట్లాంటప్పుడు ఈ ఈ ఈ భార్యకి ఇలాంటి టైంలో స్టాండ్ తీసుకోలేదు అన్నప్పుడు ఈ అమ్మాయికి ఏం గౌరవం ఉంటుంది భర్త మీద?
హ్మ్. అంతే గదా!
ఇప్పుడు ఇష్టం ఉండడం వేరు, బాధ్యత ఉండడం వేరు, గౌరవం ఉండడం వేరు, ఈ మనిషి కోసం ఏమైనా సరే నిలబడాలి అనే ఫీలింగ్ రావడం వేరు.
అందరిని వదులుకొనొస్తది గదా! ఆడపిల్ల ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి అప్పుడు.
ఇప్పుడు అతని ప్రవర్తన ద్వారా, అతని చేతల ద్వారా ఈమెకి 4 రకాలైన ఫీలింగ్స్ తీసుకురాగలగాలి.
హ్మ్. కరెక్ట్.
ఏంటి, నా భర్త నా కోసం ఉన్నాడు, నేను నా భర్త కోసం ఉండాలి, నా కోసం నిలబడతాడు
హ్మ్. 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 అంతే.
అనే ఒక ఫీలింగు ఇవ్వగలగాలి
ఓకే. ఈ భర్తలలో బాధ్యత రావాలి. మారుతున్న సమాజంతో పాటు అందరిలో మార్పు రావాలి. ఒక ఫ్యామిలీలో ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి.
ప్రతి ఒక్కరిలో. ఇప్పుడు ఒకటండి, ఒకప్పుడు మనకు సెల్ ఫోన్ తెలుసా, ఇప్పుడు సెల్ ఫోన్లతో బాగానే హ్యాపీగానే ఉంటున్నాంగా.
మార్పు రావాలి. హ్మ్. హ్మ్.
ఇంకా మా అప్పుడు అలా, మా అప్పుడు ఇలా అంటారే, వాళ్ళని చూస్తే నాకు వీళ్ళని తీసుకెళ్ళి ఏదైనా అడవిలో వదిలిపెట్టి రావాలనిపిస్తుంది.
<laughs>
మా అప్పుడలా మీ అప్పుడలా కాదు, కాలం మారుతుంది.
మారిపోయింది.
నువ్వు మీ అత్తగారి టైం కన్నా నీ లైఫ్లో చాలా చేంజెస్ వచ్చాయి, అలాగే నీ కోడల లైఫ్లో ఇంకా చేంజెస్ వస్తాయి, రేపు వాళ్ళకు పుట్టే పిల్లల లైఫ్లో ఇంకా చేంజెస్ వస్తాయి.
కరెక్ట్. హ్మ్. కరెక్ట్.
అందుకోసం ఏంటంటే మార్పుని ఎవరైతే స్వాగతిస్తారో, అవసరాలు ఎప్పటికప్పుడు ఛాలెంజెస్ మారుతూ ఉంటాయి లైఫ్లో, వాటిల్ని అబ్జర్వ్ చేసుకుని అర్థం చేసుకుని దానికి తగ్గట్లుగా లైఫ్లో సమస్యల్ని పరిష్కారం చేసుకుంటారో వాళ్ళ లైఫ్లో జీవితాల్లో డివోర్స్ అనే మాటే రాదు.
హ్మ్. హ్మ్. ట్రూ.
ఎవరైతే నేనున్న చోటే ఉంటా, అన్నీ నా చుట్టూకు రావాలి అనుకుంటే మట్టుకు మారని మనుషులు
హ్మ్.
మనుషులు ఏమైనా సరే మారాల్సిందే, నేను మారాను, నా హక్కు ఇది అనే వైఫ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అది డివోర్స్ అయి కూర్చుంటుంది. స్టాండ్ తీసుకోవాల్సిన దగ్గర స్టాండ్ తీసుకోవాలి.
కరెక్ట్.
అది తీసుకొని వాళ్ళ దగ్గరే ఈ పేచీలు వస్తున్నాయని నేను చాలా గమనించాను. అలాగే భార్యలు కూడా స్టాండ్ తీసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అండ్ కేవలం భర్తల మీదే మనం భారం వేయటం కాదు, ఇట్లా అండర్స్టాండింగ్తో ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్యలో డివోర్స్ అనే టాపిక్కే ఉండదు.
రైట్. చాలా చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు. Thank you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.